లార్డ్. ఆది కాండము పదిహేడో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాము. నేను నీకును నీ తర్వాత నీ సంతానముకును దేవుడునై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములోని నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్యముగా స్థిరపరచదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఇజ్రాయేలు యొక్క దేవుడు. హల్లెలూయా కదండి. వారి తరతరాలకు దేవుడు దేవునిగా ఉన్నాడు. తర్వాత క్రీస్తును అంగీకరించిన వారందరికీ కూడా దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు, నేను నీకు దేవునిగా ఉన్నాను, నీ సంతతికి కూడా దేవునిగా ఉండాలి, వారి తరతరాలకు నేను దేవునిగా ఉండాలి. కాబట్టి నీకును నాకును మధ్య, నీ కుమారులకు మధ్య ఒక నిబంధనను స్థిరపరచాలి. అది నిత్య నిబంధనగా స్థిరపరచదను అని దేవుడు చెప్తా ఉన్నాడు. నిత్య నిబంధన మళ్ళీ శాశ్వత కాలం ఉండే నిబంధన అని మనం చెప్పవచ్చు. మరి అలాగున నిబంధనను దేవుడు స్థిరపరచాలని కోరుకుంటా ఉన్నాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి అబ్రహాము దేవుడు మాత్రమే కాదండి, తన కుమారులకు తన సంతతికి తరతరాలకు దేవుడు దేవునిగా ఉండాలని కోరుకుంటున్నాడు. అబ్రహాముకు ఏమీ లేని స్థితిలో పేదరికంలో దేవుడు పిలిచి ఐశ్వర్యవంతునిగా చేసినాడు. అయితే ఇప్పుడు అబ్రహాముకున్న సమస్య, నాకు సంతానం లేదు ప్రభు అన్నప్పుడు నేను నీకు సంతానాన్ని ఇస్తాను, అభివృద్ధి పరుస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే ఆ సంతానము కూడా నేను దేవుడుగా ఉండాలి, నీకు నాకు మధ్య నీ తరతరములకు నిత్య నిబంధనను నేను స్థిరపరుస్తాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిత్య నిబంధనను మనము కలిగి ఉన్నాము. క్రీస్తు ద్వారా దేవునితో మనము సమాధానపడి ఉన్నాము. దేవునితో మనకు ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనలో మనం ముందుకు వెళ్ళాలి. ఈ లోకంలో మనము దేవునితో అంటుకట్టుబడి జీవించాలి. మనముతో మరి ప్రభువు ఉండాలి. మనమే కాదు, మన పిల్లలకు కూడా దేవుని మార్గాన్ని మనం నేర్పించాలి. దేవుని మాటలను చెప్పాలి. మందిరానికి తీసుకొని వెళ్ళాలి. దేవుని మార్గంలో వారిని నడిపించాలి. బాలుడు చిన్నగా ఉన్నప్పుడే వానికి దేవుని మార్గం నేర్పిస్తే పెద్దవాడైనప్పుడు తప్పిపోడు అని సామెతల గ్రంథంలో రాయబడినట్లు మరి కుమారునికి చిన్నగా ఉన్నప్పుడే నేర్పించాలి, పిల్లలకు చిన్నగా ఉన్నప్పుడే నేర్పించాలి, దేవుని మార్గం గురించి చెప్పాలి. మన తరతరాలకు దేవుడుగా ఉన్నాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ తర్వాత నీ సంతతిని కూడా దీవిస్తాడు. దేవుడు నీకు ఆశీర్వదించి నిన్ను కాపాడి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీ తర్వాత నీ పిల్లల్ని కూడా దేవుడు దీవించాలని కోరుకుంటా ఉన్నాడు. అయితే వారు దేవునితో నిబంధన కలిగి ఉండాలి. హల్లెలూయా.
దేవుని మార్గంలో ఉండే వ్యక్తులుగా ఉండాలి. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవునితో నిబంధన కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడు. ఆ దేవుడు నీకోసం సిలువలో మరణించినాడు, నీ పాపములు క్షమించినాడు. ఆ ప్రభువుని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించినావా? ఆ ప్రభుని నువ్వు దేవునిగా అంగీకరించినావా? నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభుకు చోటు ఉందా? అయితే నువ్వు దేవునికి సాక్షిగా ఉండాలి. బాప్తిజం తీసుకొని ప్రభు మార్గంలో నడుచుకోవాలి. అది మాత్రమే కాదు, నీ పిల్లలను కూడా ప్రభు మార్గంలో నడిపించాలి. తద్వారా వారు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జీవిస్తారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మమ్మల్ని దీవించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మా సంతానమును దీవించండి. మా తరతరములకు నీవే దేవుడుగా ఉండాలి. నీ మార్గంలో మేము, మా పిల్లలు, ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి, వారి యొక్క సంతానము నీ మార్గంలో నడుస్తూ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనేకులకు మేలు చేసే వ్యక్తులుగా ఉండినట్లు సహాయం చేయమని, నీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.